నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం భగవానుడు గృహస్థులకి బోధించిన కొన్ని సూత్రాలు చెప్పుకుంటూ ఉన్నాము. వాటిల్లో ఇంకొక సూత్రం వచ్చేసి పరాభవ సూత్రం. పరాభవం అంటే పతనం కావడం. ఒక వ్యక్తి పతనం కావడానికి కారణాలు ఏంటి అనేది భగవానుడు ఈ సూత్రంలో చెప్తాడు. విజ్ఞానవంతుడైన గృహస్థుడు మంగళకర్మల్లో నిరతుడై తన ఉన్నతికై ఎలా పాటుపడతాడో, అలాగే అజ్ఞానుడైన గృహస్థుడు మంగళ కర్మల నుండి విరతుడై, అంటే వాటిని వదిలిపెట్టి అమంగళ కర్మల్లో నిరతుడై పతనమవుతాడు. సో ఒకడు పతనం అవ్వడానికి అంటే పతనం కావడానికి కారణాలను ఒకసారి ఒక దేవత భగవానుణ్ణి అడగా అడుగుతుంది. అప్పుడు భగవానుడు ఈ సూత్రాన్ని తెలియజెప్తాడు. ఇలా అడుగుతుంది ఆ దేవత, గౌతమ భగవాన్, పతనం వైపుకి ప్రయాణం చేసే పురుషుణ్ణి విషయమై అడగటానికి మేము వచ్చాము. అధోగతికి కారణాలేమిటో సెలవు ఇవ్వండి అని ఆ దేవత అడుగుతుంది. అప్పుడు భగవానుడు ఈ కారణాలను చెప్తాడు. మొదటిది, ఉన్నతిశీలుడైన వ్యక్తిని గుర్తించడం సులభం. పతన మార్గంలో ఉన్న వ్యక్తిని గుర్తించడం కూడా సులభమే. ధర్మప్రియునికి ఉన్నతి జరుగుతుంది, ధర్మద్వేషి పతనమవుతాడు. అంటే ఎవరైతే ధర్మాన్ని ప్రియంగా చూస్తారో, దాన్ని ఆచరిస్తారో వాళ్ళకి ఉన్నతి జరుగుతుంది. ఎవరైతే ధర్మాన్ని ద్వేషిస్తాడో పతనమవుతాడు. ధర్మం అంటే ఏంటి? ఇక్కడ మనం ఒక విషయాన్ని చెప్పుకోవాలి. కొంతమంది ఇలా చెప్తాడు, ధర్మం అంటే ఆచారాలు, ధర్మం అంటే గ్రంథాలు, ధర్మం అంటే పెద్దలు చెప్పింది, ధర్మం అంటే గురువులు చెప్పింది. ఇక్కడ భగవానుడు చెప్పిన ధర్మానికి అర్థం ఏంటంటే, ఏ విషయమైతే మీ లోపల ఉన్న రాగాన్ని, ద్వేషాన్ని, మోహాన్ని, లోభాన్ని, ఇలా చెడు గుణాలు మనసులో ఉన్నాయి, వాటిని పూర్తిగా తొలగించి మనసుని పరిశుద్ధం చేసుకోవడానికి ఏవైతే విషయాలు ఉపయోగపడతాయో వాటినే ధర్మమని భగవానుడు చెప్తాడు. అంటే బుద్ధుడు వీటినే బోధిస్తాడు, వేరే ఇంకా విషయాలు చెప్పరు. అంచేత బుద్ధుడు బోధించే విషయాలనే ధర్మం అని చెప్పుకోవచ్చు. ఎవరైతే భగవానుడు బోధించిన ధర్మాన్ని ఆచరిస్తూ ఉంటారో వాళ్ళకి ధర్మ ఉన్నతి, అంటే అటువంటి వ్యక్తికి ఉన్నతి జరుగుతుంది. ఎవరైతే ధర్మాన్ని ద్వేషిస్తాడో వాడు పతనమవుతాడు. ఉదాహరణకి ఎవరైతే జీవహింస చేయరో, దొంగతనం చేయరు, వ్యభిచారం చేయరు, అబద్ధాలు చెప్పరు, మత్తు పదార్థాలు తీసుకోరు. వాళ్ళు ఉన్నతికి పాటుపడుతున్నారని చెప్పుకోవచ్చు. అటువంటి వాళ్ళు పేదరికంలో ఉన్నా కానీ వాళ్ళ మనసులు దృఢంగా ఉంటాయి. కానీ ఇంకొకళ్ళు ఎప్పుడు జీవహింస చేస్తూ ఉంటాడు, దొంగతనం, వ్యభిచారం చేస్తూ ఉంటాడు, అబద్ధాలు చెప్తూ ఉంటాడు, మత్తు పదార్థాలు తీసుకుంటూ ఉంటాడు, ఇంకా మనసులో రాగద్వేషాలను పెంచుకుంటూ పోతాడు. అటువంటి వ్యక్తి అంటే ధర్మాన్ని ద్వేషించే వ్యక్తి పతనమవుతాడు అని చెప్తున్నాడు. ఎవరికి దుర్జనులు ప్రియులుగా, సజ్జనులు అప్రియులుగా ఉంటారో, ఎవరికి దుర్జనుల ప్రవర్తన ఇష్టంగా ఉంటుందో ఈ గుణాలే వారి పతనానికి కారణమవుతాయి. అంటే ఎవరైతే ప్రియమైన అంటే మంచి వాళ్ళు, సజ్జనులు అంటే మంచి విషయాలను ఆచరించే వాళ్ళు, వాళ్ళు దుర్జనులకి అప్రియంగా ఉంటారు. కానీ ఎవరైతే దుర్జనులు ఉంటారో అంటే పాపులు ఉంటారో వాళ్ళకి వీళ్ళు ఇష్టంగా ఉంటారు. సో అటువంటి వాడు తన పతనానికి తానే కారణమవుతాడు. ఎవడైతే నిద్రాలోలుడై అంటే ఎక్కువ సోమరితనంతో ఉంటూ సభలు సమావేశాలు అంటూ తిరుగుతుంటాడో, నిరుద్యోగిగా ఉంటూ సోమరితనం, కోపిష్టి అయిన వాడు తన పతనానికి తానే కారణమవుతాడు. ఇంకా ఎవరు సంపన్నుడై ఉండి కూడా బలహీనులైన తన వృద్ధ తల్లిదండ్రుల భారం వహించడు, వారి పాలన పోషణను చూడడు, అతడు తన పతనానికి తానే కారణమవుతున్నాడు. ఎవడైతే శ్రమణులకు, భిక్షువులకు, ఇంకా ఇతర యాచకులకు అంటే బిచ్చగాళ్ళకి ఏమి ఇవ్వకూడదనే ఉద్దేశంతో అబద్ధం చెప్పి మోసం చేస్తాడో అతడు తన పతనానికి తానే కారణమవుతాడు. ఎవరి దగ్గరైతే చెప్పుకోదగినంత సంపదలు ఉండి, వెండి బంగారాలు ఇంకా భోజన సామాగ్రులన్నీ ఉండి కూడా తానొక్కడే రుచికరమైన పదార్థాలను భుజిస్తాడో అతడు తన పతనానికి తానే కారణమవుతాడు. ఎవడైతే తన జాతి, ధన సంపదలు మరియు గోత్రంపై గల దురాభిమానంతో, అహంకారంతో తన బంధువులను నిరాదరిస్తాడో అతడు తన పతనానికి తానే కారణమవుతాడు. ఇంకా ఎవరైతే స్త్రీలోలుడై త్రాగుడులో, జూడంలో మునిగి తేలుతూ ఉంటాడో అతడు తన సర్వ సంపాదనను కోల్పోయి పతనమవుతాడు.
ఇంకా ఎవడైతే భార్య పట్ల అసంతుష్టుడై వేశ్యాలోలుడు మరియు పరస్త్రీలోలుడవుతాడో అతడు తన పతనానికి తానే కారణమవుతాడు. ఎవడైతే వృద్ధుడై ఉండి కూడా నవ యువతిని భార్యగా తెచ్చుకుంటాడో అతడు ఆమె పట్ల అనుమానాలు, ఈర్ష్యల వల్ల నిద్రపోలేక తన పతనానికి తానే కారణమవుతాడు. ఎవరైతే దురాశ మరియు ఆస్తి నష్టం చేసే స్త్రీకి కానీ పురుషునికి కానీ ఆస్తిపై అధికారం ఇస్తారో వారు తమ పతనానికి తామే కారణమవుతారు. క్షత్రియ కులంలో జన్మించిన అల్ప సంపదశాలి మహాలోభి అయిన వాడు రాజ్యాన్ని కాంక్షిస్తే అతడు తన పతనానికి తానే కారణమవుతాడు. బుద్ధిమంతుడైన వ్యక్తి లోకంలో పతనానికి దారితీసే ఈ కారణాలను బహు జాగ్రత్తగా అర్థం చేసుకొని అర్యదర్శన సంపన్నుడవుతాడు. అతడు ఇదే ఈ జన్మలోనే నిబ్బాన లాభాన్ని పొందినవాడు అవుతాడు. సో ఈ విధంగా ఒక వ్యక్తి పతనానికి కారణమైన విషయాలను భగవానుడు బోధిస్తాడు. ఇంకొక సూత్రం చూద్దాం. ఒకానొక సమయంలో భగవానుడు శ్రావస్తిలోని జేతవన అనాథపిండిక ఆరామంలో విహరిస్తూ ఉన్నాడు. అప్పుడు ఉదయం తన చీవరాన్ని ధరించి పాత్ర చీవరాలను తీసుకొని భగవానుడు గృహపతి అయిన అనాథపిండికుడి నివాసానికి వెళ్ళాడు. అక్కడ ఆయన కోసం ఏర్పాటు చేయబడిన ఆసనంపై కూర్చున్నాడు భగవానుడు. ఆ సమయంలో అనాథపిండిక నివాసంలో మనుషులు పెద్దగా అరుస్తూ గోలగోల చేస్తూ ఉన్నారు. అప్పుడు గృహపతి అనాథపిండికుడు భగవానుడి దగ్గరికి వచ్చి అభివాదాలు తెలిపి ఒక పక్కగా కూర్చున్నాడు. భగవానుడు అప్పుడు అతనితో ఇలా అన్నాడు, గృహపతి, ఎందుకు నీ నివాసంలో ఉన్నవారు ఇలా గోలగోల చేస్తూ ఉన్నారు? భగవానుడు ఎప్పుడు కూడా నిశ్శబ్దాన్ని ప్రశంసిస్తూ ఉంటాడు. కానీ ఆయన భిక్ష కోసం అనాథ పిండికుడి ఇంటికి వెళ్తే అక్కడంతా కూడా ఉన్న మనుషులు గోలగోల చేస్తూ ఉన్నారు. ఎవరైనా దానిని చూసి చేపల దుకాణం దగ్గర చేపల వాళ్ళు అనుకుంటారు. ఏదైనా మార్కెట్కి వెళ్తే ఎంత గోలగోలగా ఉంటుంది, ఆ విధంగా ఇల్లంతా ఉంది. అప్పుడు అనాథ పిండికుడు ఇలా అంటాడు, ఇది బంతే, నా కోడలు సుజాత ఒక ధనిక కుటుంబంలో పెరిగింది. ఆమె తన మామను, అత్తను, భర్తను కూడా గౌరవించదు. ఆమె భగవానుణ్ణి కూడా సత్కరించదు, పూజించదు అని అనాథ పిండికుడు చెప్తాడు. అప్పుడు భగవానుడు సుజాతను ఆ సుజాతను ఉద్దేశించి ఇలా అన్నాడు, ఇలా రా సుజాత అని. అలాగే బంతే అని ఆమె సమాధానం చెప్పింది. ఆమె భగవానుని దగ్గరికి వెళ్ళి శ్రద్ధాంజలి ఘటించి ఒక పక్కగా కూర్చుంది.
భగవానుడు అప్పుడు ఆమెకు ఇలా చెప్పాడు. సుజాత, ఒక పురుషునికి ఏడు రకాల భార్యలుండవచ్చు. ఏమిటా ఏడు? మొదటిది హంతకురాలకి సమానమైంది. రెండవది చోరురాలకి అంటే దొంగతనాలకి అంటే దొంగతనం చేసే చోరురాలకి సమానమైంది. మూడవది నియంతకు సమానమైంది. నాలుగోది మాతృ సమానురాలు. ఐదోది సోదరి సమానురాలు. ఆరోది సఖి అంటే ప్రియురాలు అంటే సఖి సమానురాలు. ఏడవది దాసి సమానురాలు. ఇలా ఒక పురుషునికి ఈ ఏడు రకాల భార్యలు ఉండవచ్చు. వీరిలో నువ్వెవరివి అని భగవానుడు అడుగుతాడు. బంతే, భగవానుడు క్లుప్తంగా చేసిన ఈ భాషణం నాకు విస్తృతంగా అర్థం కాలేదు. దయచేసి భగవానుడు ధర్మాన్ని నేను అర్థం చేసుకునే విధంగా అర్థాన్ని విస్తృతంగా వివరించండి అని చెప్తాడు. అయితే విను జాగ్రత్తగా సుజాత, నేను చెప్తాను అని భగవానుడు చెప్తాడు. అలాగే బంతే అని ఆ సుజాత కూడా బదులు పలుకుతుంది. భగవానుడు ఇలా చెప్పాడు. కరుణ లేకుండా ద్వేష చిత్తంతో ఇతరుల పట్ల మోహంతో తన కోసం మూల్యం చెల్లించిన వ్యక్తిని హత్య చేయాలని ఆమె కోరుకుంటుంది. ఇటువంటి భార్యను హంతకురాలు అంటారు. అంటే హంతకురాలకి సమమైన భార్య అని చెప్పవచ్చు. రెండో రకం భార్య, ఒక స్త్రీ తన భర్త కష్టించి చేతి వృత్తిలోనో లేకపోతే వ్యాపారంలోనో వ్యవసాయంలోనో ఆర్జించిన కొద్దిపాటి ధనాన్నైనా దొంగిలింప చూస్తుంది, అంటే దొంగతనం చేయాలనుకుంటుంది. ఇటువంటి ఒక భార్యను దొంగ అని అంటారు. మూడో రకం సోమరి, తిండిపోతూ, పని చేయ చేయడానికి ఇష్టపడని భార్య, కఠినమైన భయంకరమైన అసభ్యకరమైన మాటలు మాట్లాడే ఒక స్త్రీ తన భర్త అంటే తన భర్త పైనే ఆధిపత్యం చేసే భార్యను నియంత సమానురాలు అంటారు. ఇది మూడో రకం భార్య. నాలుగో రకం, ఆమె ఎప్పుడు తన భర్తను బిడ్డను చూసుకునే తల్లిలాగా చూసుకుంటూ దయగా శ్రద్ధగా ఉంటుంది. భర్త సంపాదనను సురక్షితంగా ఉంచుతుంది. ఇటువంటి ఒక భార్యను తల్లి సమానురాలు అంటారు. తర్వాత భార్య, ఒక చిన్న చెల్లి తన పెద్దన్నను గౌరవించినట్లు ఆమె తన భర్తను గౌరవిస్తుంది. మనస్సాక్షిగా ఆమె తన భర్త చెప్పినట్లు చేస్తుంది. ఇటువంటి ఒక భార్యను సోదరి సమానురాలు అంటారు. ఇంకా చాలా కాలం తర్వాత స్నేహితుడిని తిరిగి కలిసినట్లుగా అతన్ని చూసి ఆమె సంతోషిస్తుంది. ఆమె ధర్మబద్ధమైంది మరియు అంకిత భావం కలిగినటిది. ఇటువంటి భార్యను సఖి సమానురాలు అంటారు. తరువాత భార్య శాంతంతో సహనంతో ఒక దండంతో హింసించ చూసినప్పుడు అప్పుడు కూడా ద్వేషం లేని చిత్తంతో తన భర్తను సహనంతో సహిస్తుందో, తన భర్త ఇష్టానికి అణిగి ఉంటుందో అటువంటి భార్యను దాసి సమానురాలు అంటారు. అంటే ద్వేషాన్ని అంతం చేయడానికి భార్య ప్రయత్నిస్తూ ఉంటుంది, తనకి అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు కూడా. అది ఎందుకంటే మన లోపల ఉన్న ద్వేషము ఎక్కువ దుఃఖాన్ని తీసుకొస్తుంది. అలాగని భార్యను భర్త హింసించమని ఇక్కడ అర్థం కాదు. ఇక్కడ ఒకరికొకరు ఒక అండర్స్టాండింగ్తో ఉండమని అర్థం అన్నమాట. ఇద్దరికిద్దరు సమానంగా చూసుకోవాలి. అయితే హంతకి, చోరి, నియంత అని పిలువబడిన భార్యలు అనైతికమైన, కఠినమైన మరియు ఇతరుల పట్ల గౌరవం లేకపోవడం వలన వారు శరీరాన్ని విడిచినప్పుడు దుర్గతికి పోతారు. కానీ ఇక్కడ మాత సమానురాలు, సోదరి సమానురాలు, సఖి ఇంకా దాసి సమానురాలు అని పిలువబడిన భార్యలు శీలంలో గట్టిగా నిలిచిన వారు, నిగ్రహం కలవారు, శరీరాన్ని విడిచినప్పుడు సుగతిని పొందుతారు. అయితే సుజాత, భర్తకు ఉండే ఏడు రకాల భార్యలు వీరే. వీటిలో నువ్వు ఏ రకం అని భగవానుడు అంటాడు. అప్పుడు సుజాత ఇలా చెప్తుంది, బంతే, ఈ రోజు నుండి భగవానుడు నన్ను దాసి సమానురాలు భార్యగా గుర్తుంచుకుంటాడు అని చెప్తాడు. ఇంకొక సుత్తం చెప్పుకుందాం. ఇది సుమన సుత్తం. ఒకానొక సమయంలో భగవానుడు శ్రావస్తిలో జేతవనం అనాథపిండిక ఆరామంలో ఉంటున్నాడు. అప్పుడు సుమన అనే రాజకుమారి ఐదు వందల రథాలు, ఐదు వందల ఆస్థాన బాలికలు వెంటరాగా భగవానుని దగ్గరకు వచ్చి ఆయనకు అభివాదం చేసి ఒక పక్కగా కూర్చుంది. అప్పుడు సుమన రాజకుమారి భగవానుణ్ణి ఇలా అడిగింది, బంతే, ఇద్దరు శ్రావకులు శ్రద్ధ, శీల, ప్రజ్ఞలలో ఒకే విధమైన సామర్థ్యం కలిగి ఉన్నారనుకుందాం. వారిలో ఒకడు దాయకుడు, అంటే దాత, దానం చేసేవాడు. అంటే ఇద్దరు శ్రావకులు, ఇద్దరు వ్యక్తులు, లేకపోతే ఇద్దరు భిక్షువులు, ఇద్దరు ఇద్దరు వ్యక్తులు అని చెప్పుకుందాం. ఇద్దరు వ్యక్తులు శ్రద్ధలోను, శీలంలోను, ప్రజ్ఞల్లోనూ ఒకే సామర్థ్యం ఉన్నారు. కానీ ఆ ఇద్దరిలో ఒకడు దాతగా ఉన్నాడు, అంటే దానం చేసేవాడిగా ఉన్నాడు, మరొకడు కాదు. అయితే శరీరం భంగమైన తర్వాత మరణ అనంతరం వారిద్దరూ సుగతిలో, స్వర్గంలో పునర్జన్మించారు అనుకుందాం. వారిద్దరూ దేవతలయ్యాక వారిద్దరి మధ్య ఏదైనా విశిష్టమైన తేడా ఏమైనా ఉంటుందా అని ఈ సుమన రాకుమారి భగవాను అడుగుతుంది. అంటే ఒకరికి శ్రద్ధ, శీలం, ప్రజ్ఞల్లో సమానమైన సామర్థ్యం ఉంది, కానీ వాళ్ళలో ఒకళ్ళు దానం చేసేవాళ్ళు, ఇంకొకరు దానం చేయని వారు. వాళ్ళలో ఏమైనా తేడా ఉంటుందా అని భగవాను అడిగితే ఉంటుంది సుమన అని భగవానుడు ఇలా చెప్తాడు.
దాయకుడు ఎవడైతే దానం చేస్తాడో అతడు దేవతాలోకంలో పుట్టిన తర్వాత దేవత అయ్యాక ఐదు విధాలుగా రెండో వాణిని అధిగమిస్తాడు. ఏంటంటే దివ్యమైన ఆయుర్దానంతో, అంటే ఆయుష్లో ఎక్కువ, దివ్యమైన సౌందర్యంలో, అంటే మిగతా వారికన్నా ఇతడి సౌందర్యం ఎక్కువ ఉంటుంది, దివ్య సుఖంలో, ఇంకా దివ్య యశస్సులో, దివ్య ఆధిపత్యంలో దాయకుడు దేవత అయ్యాక ఈ ఐదు విధాల రెండో వాణిని అధిగమిస్తాడు. అయితే పంతే వారు అక్కడ గతించి తిరిగి మానవులుగా పుట్టాక ఇంకా వారి మధ్య విశిష్టతల్లో ఏమైనా తేడా ఉంటుందా? ఉంటుంది సుమన అని చెప్తాడు. ఇలా చెప్తాడు భగవానుడు. వారు మళ్ళా మానవులయ్యాక ఎవరైతే దాతగా ఉన్నాడో అతడు రెండో వాడిని ఐదు విధాలు అధిగమిస్తాడు. మానవ ఆయుర్దానంలో, మానవ సౌందర్యంలో, మానవ యశస్సులో, మానవ ఆధిపత్యంలో. వారు మానవులైన తర్వాత దాయకుడు రెండో వాణిని ఈ ఐదు విధాలు అధిగమిస్తాడు. కానీ బంతే వీరిద్దరూ మోహం లేని వారై ఇల్లు వదిలి భిక్షువులైన తర్వాత వారి ఇద్దరి మధ్య విశిష్టతల్లో ఏమైనా తేడా ఉంటుందా అని సుమన అడుగుతుంది. ఉంటుంది సుమన అని భగవానుడు చెప్తాడు. దాయకుడు భిక్షువైన తర్వాత, అంటే ఎవరైతే దానం చేశాడో అతడు భిక్షువైన తర్వాత రెండో వాణిని ఐదు విధాలు అధిగమిస్తాడు. మొదటిది, అతడు మామూలుగా తన కోసం ప్రత్యేకంగా ఇవ్వబడిన చీవరాన్నే ఉపయోగిస్తాడు. ప్రత్యేకంగా తన కోసం ఇవ్వబడని దానిని ఉపయోగించడు. అతడు మామూలుగా తన కోసం ప్రత్యేకంగా ఇవ్వబడిన పిండపాతాన్ని, భిక్షనే స్వీకరిస్తాడు. అంటే ఈ దానం చేసిన పుణ్యకర్మ వల్ల అతడు భిక్షువు అయితే కనుక మానవలోకంలో పుట్టి ఆ దాత అతడికి అన్ని ప్రత్యేకమైన విషయాలు జరుగుతూ ఉంటాయి మిగతా వారికన్నా. తన కోసం ప్రత్యేకంగా ఇవ్వబడని భిక్షను తినడు. అతడు మామూలుగా తన కోసం ప్రత్యేకించబడిన శయనాసనాన్ని, అంటే ఉండటానికి నివాస స్థలాలు ఉంటాయి కదా, రూమ్స్, వాటినే ఉపయోగిస్తాడు. ప్రత్యేకంగా తన కోసం ఇవ్వబడని శయనాసనాన్ని ఉపయోగించడు. అతడు మామూలుగా తన కోసం ప్రత్యేకంగా ఇవ్వబడిన మందులను, ఇతర ఆవశ్యకాలను మాత్రమే ఉపయోగిస్తాడు. తన కోసం ప్రత్యేకంగా ఇవ్వబడని మందులను, ఆవశ్యకాలను ఉపయోగించడు. అతడి సద్బ్రహ్మచారులు మామూలుగా అతని ఎడల శరీరంతో కానీ, మాటలతో కానీ, మనసుతో కానీ ప్రియమైన విధంగానే ప్రవర్తిస్తాడు. అతనికి ప్రియమైన వాటినే ఇస్తూ ఉంటారు, అప్రియమైన దానిని ఇవ్వరు. దాయకుడు భిక్షువై ఈ ఐదు విధాల రెండవ వాణ్ణి అధిగమిస్తాడు అని చెప్తాడు. అయితే సుమన అడుగుతుంది, బంతే అర్హంతులైన తర్వాత వారిద్దరిలో ఏమైనా తేడా ఉంటుందా అని అడుగుతుంది. భగవానుడు చెప్తాడు, సుమన, వారి అర్హంతత్వంలో ఏ తేడా ఉండదు అని చెప్తాడు.
ఆశ్చర్యం బంతే, అద్భుతం బంతే, భిక్ష ఇచ్చినంత మాత్రాన వచ్చే పుణ్యఫలం దేవలోకంలోనూ మానవలోకంలోనూ సహాయకమవుతుంది, ఇంకా ముక్తి మార్గంలో ముందుకు పోవడానికి సహాయకమవుతుందని మీరు తెలిపిన విషయం నిజంగా అద్భుతం బంతే అని సుమన చెప్తుంది. ఉదాహరణకి సీ సీవలి బంతే అని ఒక బంతే ఉంటారు బుద్ధుని కాలంలో. ఆయన ఎక్కడికి వెళ్ళినా, ఎటువంటి కరువు ప్రాంతానికి వెళ్ళినా మాత్రం ఆయనకి మాత్రం ప్రత్యేకమైన వస్తువులు కానీ ప్రత్యేకమైన భోజనం కానీ దొరుకుతూ ఉండేది. అందరికీ దొరకకపోయినా కానీ ఆయనకి మాత్రం దొరికేది. ఎందుకంటే ఇంతకుముందు జన్మల్లో ఆయన చేసుకున్న పుణ్యఫలం వల్ల. ఒకానొక సమయంలో భగవానుడు ఇలా చెప్తాడు, ఏ ప్రాంతానికి వెళ్తున్నామంటే ఫలానా ప్రాంతానికి వెళ్తున్నామని చెప్తాడు. అక్కడ కొంచెం కరువు ప్రాంతం ఉంటుందని తెలుసు భగవానుడికి. అయితే భగవానుడు అంటాడు, ఇప్పుడు ఆ ఊరికి బయలుదేరే భిక్షు సంఘంలో శీవిలి ఉన్నాడు కదా అని అడుగుతాడు. ఆ ఉన్నాడు బంతే అంటే, అయితే మీ అందరికీ ఏ ప్రాబ్లం లేదు, సుఖంగా వెళ్ళొచ్చు అని చెప్తాడు. అంటే ఆ శీవిలి బంతే చేసుకున్న పుణ్యం ఆయనకి చాలా సహాయం చేసింది అనమాట. సో అంచేత మనం చేసిన దానము పుణ్యము వృధా అయితే పోదు, మళ్ళీ తిరిగి మనకి సహాయకంగా ఉంటుంది. కానీ అర్హంతత్వంలో మాత్రం అందరికీ సమానమే. కానీ దానగుణం వల్ల మన లోపల ఉన్న అహంకారం పోతుంది, త్యాగగుణం పెరుగుతుంది. అది మనకి ధర్మ మార్గంలో సహాయం చేస్తుంది ఈ త్యాగగుణం.